Hi friends, welcome to Sri Telugu channel. ఇవాల్టి వీడియో చట్నీలోకి ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి టమాటా చట్నీ తయారు చేసుకుందాము. దీనికి కావలసిన పదార్థాలు టమాటాలు, కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి. ఇవి ముక్కలు చేసి ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, మినప్పప్పు వేసి వేయించుకోవాలండి. ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఈ రెండు బాగా వేగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇవి కూడా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ రెండు కలిపి వేయించుకోవాలి. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే బాండీలో టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గడానికి సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నానండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు మగ్గినాయి కదండి కొంచెం. ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. చింతపండు రసం అన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు కొబ్బరి వేయడం వల్ల కొంచెం చింతపండు ఎక్కువ పడుతుంది, లేకపోతే చాలా తక్కువ వేసుకోవాలి చింతపండు. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్లేదండి. ఇవన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టి దగ్గరికి రానివ్వాలి. ఇంకా దగ్గరికి వచ్చేసి మగ్గిపోయినాయి కదండి. ఇవి కూడా చల్లారనివ్వాలి స్టవ్ ఆఫ్ చేసేసి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా కొబ్బరి, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మిక్సీ చేసిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలండి. ఇందాక వేయించుకున్న కళాయి ఉంది కదండి, దాంట్లోనే నూనె వేసి, నూనె కాగిన తర్వాత జీలకర్ర, అలాగే మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. తప్పకుండా ట్రై చేసి చూడండి, ఈ చట్నీ చాలా బాగుంటుంది. వీడియో కనుక లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు తీసుకున్న బౌల్లోకి ఈ పోపు వేసేసుకోవాలండి. ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి టమాటా చట్నీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.